Everyone, my world and plants స్వాగతం. ఇది సంగీత గీతాస్ సారీ ఎగ్జిబిషన్.
Hi. I have been watching since COVID time. And I've taken. Oh, thank you. Tamil. Malayalam is also okay. Kannada is also, but like apart from that, Hindi, Bengali, Marathi, no, yeah.
That can also be pronounced like that. We can think.
వీడియోనా? Okay, sorry. So many variety of bandhani. ఎంత సంగీత ఆన్లైన్ బిజినెస్ చేసే సో మెనీ వెరైటీస్, ఎంత కలెక్షన్ ఉంది పూనాలో. పూనాలో పెట్టుకున్నారనమాట, ఎగ్జిబిషన్ పెట్టారు సంగీత ఆన్లైన్ బిజినెస్లో. సో మెనీ వెరైటీస్ సారీస్. మాట్లాడినా నేను బనారసి. ఎస్. ఎన్ని వెరైటీలు, ఎన్ని వెరైటీ. సీక్వెన్స్ సారీస్ చాలా ఉన్నాయి. ఎన్ని సీక్వెన్స్ సారీస్, కలర్స్ కూడా ఎంత బ్రైట్గా చాలా బాగున్నాయి. ఎన్ని కలెక్షన్స్ ఎగ్జిబిషన్లో అంటే మరి ఇలా ఉంటుంది అనమాట. ఇవి ఆర్గంజా, వా చాలా చాలా బాగున్నాయి ఆర్గంజా సారీస్. ఆర్గంజా, ఇవన్నీ ఆర్గంజా సారీస్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఆర్గంజానే, ఆర్గంజా సాటిన్. ఎగ్జిబిషన్కి రావడం వల్ల ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తెలుస్తుంది కదా. ఇప్పుడు ఎన్ని వెరైటీస్ వస్తున్నాయి డైలీ యూస్కి సారీస్. ఇవి కూడా లాట్ ఆఫ్ ఉన్నాయి. ఇవన్నీ సంగీతాస్ ఇదిలో చాలా బాగున్నాయి. ఇవి మల్టీ కలర్, ఇది బాగుంది చాలా. సారీ లవర్స్కి ఇది మంచి ఎగ్జిబిషన్, చాలా బాగుంది వెరైటీ.
బాటిక్ ప్రింటా? బాటిక్ ప్రింట్ ఏమో, చాలా ట్రెడిషనల్ శారీస్ అన్ని. ఇవి శారీస్ పేర్లేంటి నాన్న ఇవన్నీ? ఇది పట్టు. చాలా చాలా ఇవి సో మెనీ. ఏం కలెక్షన్ ఉంది కదా, అన్నీ చూడటానికి చాలా బాగున్నాయి ఇవి. ఇవన్నీ పట్టు శారీస్. అదా, అది బాగుందా? ఓ నైస్ కలర్, కనకాంబరం రంగు, ఆపోలి కలర్, చాలా బాగుందిరా. అన్ని డ్రెస్ మెటీరియల్స్, ఎన్ని వెరైటీ డ్రెస్ మెటీరియల్స్. ఇక్కత్ అన్ని. మెటీరియల్స్ బాగుందా? అదేంటో మరి, ఏం క్వాలిటీ ఇది? ఇలాంటిది నా దగ్గర ఉంది. ఇది 2000 అంట, 2200. హరియా లహరి లహరి డిజైన్లో ఇవి. ఇదేం డిజైన్ అంటారు తెలీదు. ఎన్ని సారీస్. సారీస్ అంటే ఇష్టమైన వాళ్ళు ఇక్కడ 3 డేస్ ఎగ్జిబిషన్ పెట్టారు. చాలా చాలా ఎన్ని వెరైటీ. సంగీత స్టూడియో ఇందులో ఆవిడ ఇన్ని చూపించాలంటే చాలా వీడియోస్ తీయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఎగ్జిబిషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ క్వాలిటీ దొరుకుతుంది. పట్టు, ఇక్కత్తు పట్లు ఎన్ని వెరైటీలు ఉన్నాయి కదా. పట్టు చీరలు, ఇక్కత్తు పోచంపల్లి.
Without Kanchi border.
Handloom సారీసా? బాగుంది అది, డిజైన్ బాగుంది.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయి.
పట్టు చీర తీసుకోవాలనుకుంటున్నాను. నాకు అది ఆర్గంజా అన్న.